హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా చక్కగా ఒకే ఒక నిమిషంలో మనం సింపుల్గా ఈ విధంగా పూలతో జడబిళ్ళలు తయారు చేసుకోవచ్చండి. మనం ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు రెడీ అయితే పైన వచ్చేసి వేణి పెట్టుకున్న కింద జడకి ఈ విధంగా జడబిళ్ళలు తయారు చేసుకోవచ్చు. అది కూడా ఎంత ఈజీనో చూడండి. దీనికోసం మనకు కావాల్సింది గాజు అండి. మట్టి గాజును తీసుకోవాలి. దీనికి ఈ విధంగా డబుల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదండి, ఆ టేప్ని తీసుకుని కొంచెం టేప్ కొంచెం వెడల్పు ఎక్కువగా ఉందని చెప్పేసి మిడిల్లోకి ఈ విధంగా కట్ చేస్తున్నాను. కట్ చేసేసి ఈ విధంగా గాజుకి అతికించాలి. అలా గాజు వెడల్పుని బట్టి మనకి కావలసినన్ని ఇలా అతికించేసి ఇప్పుడు పూలు తీసుకోవాలండి. చామంతి పూలే తీసుకోండి, లేదంటే లిల్లీ పూలు అలా ఏమైనా ఉన్నా కూడా తీసుకోవచ్చండి. గులాబీలు మాత్రం మనకి పెద్దగా ఇక్కడ వర్కౌట్ అవ్వదండి, ఎందుకంటే అవి ఊరికే పెటల్స్ రాలిపోతూ ఉంటాయి కదా. చామంతి పువ్వు కాడని శుభ్రంగా పూర్తిగా తీసేయాలండి. తీసేస్తే మనకి అడుగున కొంచెం ఫ్లాట్గా అవుతుంది. అప్పుడు ఈ విధంగా అతికించేయాలండి. చూడండి ఎంత బాగుందో, సింపుల్గా మనకి ఒక జడబిళ్ళ అయితే తయారైపోయింది. దీనికి మళ్ళీ నేను వెనక వైపును కూడా చూస్తున్నారు కదా, ఈ విధంగా డబుల్ సైడ్ టేప్ను అయితే వేశానండి. ఎందుకంటే పువ్వు ఇంకా అస్సలు ఊడదండి. ఫంక్షన్ అంతా అయిపోయే వరకు కూడా ఒక్క పువ్వు కూడా ఊడదు. నేను గట్టిగా అటు ఇటు ఊపి చూపిస్తున్నాను చూడండి, ఎంత కదిపినా సరే ఒక్క పువ్వు కూడా ఊడట్లేదు. బాగుంది కదండి. ఇప్పుడు దీనికి ఈ విధంగా టిక్ టిక్ పిన్ పెట్టేసి జడలో పెట్టుకోవచ్చు. హాఫ్ పోనీ వేసుకున్నా కూడా ఈ జడబిళ్ళ చాలా బాగుంటుందండి. చక్కగా మనకి వేరే ఎలాంటి జ్యువెలరీ లేకపోయినా సరే, అంటే జడకి మనం ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అది కొని జడబిళ్ళలు పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా లేకపోయినా సరే చక్కగా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. వన్ మినిట్లో రెడీ అయిపోతుంది. మిడిల్లో అలా గ్యాప్ వద్దనుకుంటే ఒక్క గులాబీని ఈ విధంగా పెట్టండి. చాలా నిండుగా ఉంది కదా, ఐడియా బాగుంది కదండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.